లో ఫస్ట్ ఫేజ్ పోలింగ్కి ఇంకా పదిహేను రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ లోపున పార్టీలు తమ మేనిఫెస్టోల్లో ఉచిత స్కీములకు పెద్దపీట వేస్తున్నాయి. ముందుగా మహాగఠబంధన్ ప్రకటించిన మేనిఫెస్టోలో ఏకంగా ప్రతి ఇంటికి ఓ ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని హామీ ఇవ్వగా, ఈ ఒక్క హామీనే తమని అధికార పీఠానికి దగ్గర చేస్తుందనేది ఆర్జేడీ లీడర్ తేజస్వి యాదవ్ ధీమాగా కనిపిస్తోంది.
బీహార్ కా తేజస్వి ప్రాణ్ పేరుతో మేనిఫెస్టో. అసెంబ్లీ ఎన్నికల కోసం మహాగఠబంధన్ మొదటి దశ మేనిఫెస్టో. మేనిఫెస్టోపై తన ముద్ర ఉండేలా తేజస్వి యాదవ్ ప్లాన్. బీహార్లో ఓట్లను తమ వైపు తిప్పుకునేందుకు మహాగఠబంధన్ ప్రజాకర్షక పథకాలనే నమ్ముకున్నట్లు ఉంది. ఇది పాతిక అంశాలతో విడుదల చేసిన మేనిఫెస్టో చూస్తే స్పష్టంగా కనిపిస్తోంది. దానికి బీహార్ సమగ్రాభివృద్ధి, ప్రజా సంక్షేమం, సామాజిక న్యాయం అనే అంశాలను పైపూతగా పూసినా అసలు లక్ష్యం మాత్రం ఓటర్లను వీలైనంతగా తమ వైపుకి తిప్పుకోవడమే టార్గెట్. కూటమిలో పెద్ద పార్టీగా ఆర్జేడీ ముద్రే ఎక్కువ కనిపిస్తోంది ఈ మేనిఫెస్టోలో. ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం, పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణ, వక్ఫ్ సవరణ చట్టం అమలును రాష్ట్రంలో నిలిపివేత తదితర ఇరవై ఐదు అంశాలతో ఈ మేనిఫెస్టోను రూపొందించారు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున ఆర్థిక సాయం అందజేస్తామని, అలాగే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామని పేర్కొన్నారు. స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు ప్రభుత్వ ఉద్యోగులుగా పదోన్నతి కల్పిస్తామని తెలిపారు. వితంతువులు, సీనియర్ సిటిజన్లకు పదిహేను వందల నెలవారీ పెన్షన్, వికలాంగులకు మూడు వేల రూపాయల నెలవారీ సహాయం అందజేస్తామని పేర్కొన్నారు. పేద కుటుంబాలకు ఐదు వందలకే వంట గ్యాస్ సిలిండర్లు అందించనున్నట్లు పేర్కొన్నారు. స్థూలంగా చూసినప్పుడు కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎలాంటి పథకాలను పొందుపరిచిందో అవే స్కీమ్లను బీహార్లోనూ జొప్పించింది. మరోవైపు ఎన్నికల ప్రచారంలో రాహుల్ గాంధీ ఘాటైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రధానమంత్రి మోదీ గెలుపు కోసం ఎలాంటి డాన్సులైనా చేస్తారంటూ ఎద్దేవా చేయడం అందులో భాగమే.
आपको दिखाने के लिए ड्रामा। मैंने पिछली मीटिंग में कहा, देखो भैया, चुनाव से पहले आप मोदी जी से कुछ भी करवाना चाहते हो करवा सकते हो। अगली मीटिंग में आएंगे, भीड़ से कोई कहेगा, एक आदमी नहीं, अगर भीड़ से दो सौ लोगों ने कहा मोदी जी स्टेज पे जरा डांस कर दीजिए, हम वोट देंगे, डांस शुरू हो जाएगा। वो भरतनाट्यम करना शुरू कर देंगे स्टेज पे।
రైతుల పంటలకు కనీస మద్దతు ధర, ఉద్యోగార్థులకు, విద్యార్థులకు ఫీజు మినహాయింపు, దళితులు, ఆదివాసీలు, అత్యంత వెనకబడిన తరగతులకు ప్రత్యేక సంక్షేమ పథకాల అమలు మహాగఠబంధన్లోని మరికొన్ని హామీలు కాగా, ఈ హామీలలో హైలైట్ ఏమిటంటే అధికారంలోకొచ్చిన ఇరవై రోజుల్లోపు ప్రతి ఇంట్లో కనీసం ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చేలా చట్టబద్ధమైన కృషి చేస్తామని తెలిపారు. అలాగే వక్ఫ్ సవరణ చట్టాన్ని బీహార్లో అమలు చేయబోమని ప్రకటించారు. మహాగఠబంధన్ సారథిగా ఆర్జేడీ అధ్యక్షులు తేజస్వి యాదవ్ను ఇప్పటికే తమ వేదిక పక్షాన ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించి అధికార పక్షానికి సవాల్ విసిరిన ప్రతిపక్షాల వేదిక ఇప్పుడు మేనిఫెస్టోను కూడా ముందుగా విడుదల చేసి ఎన్నికల కథన రంగాన ముందంజలో నిలిచింది. కాగా అధికార జేడీయూ నేతృత్వంలోని ఎన్డీఏ తన మేనిఫెస్టోను ఈ నెల ముప్పైన విడుదల చేసే వీలుంది.